మీ పిల్లల్ని డాక్టర్స్ గా చూడాలి అని అనుకుంటున్నారా? అయితే వెంటనే డాక్టర్స్ మెడికల్ అకాడమీ ఖమ్మంలో అడ్మిషన్స్ తీసుకోండి. Contact number 9603622666, 9440508845. Touch Studios ఛానల్లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కి కింది నెంబర్ను సంప్రదించండి.
ఈ ఇంటికి పోతే మా యామ ముద్దైదు, ఈ టీవీలో చూపిస్తారు, మా ఆడ ముద్దైదు.
ఆ,
నువ్వు యాడికి పోయినావు? నేను ఏదో
కోళ్ళ పందాలకు పోయినా.
కోడి పందాలు పోయినవా?
ఆ.
నీకు అంత అవసరమా?
వేశారా పంజా?
వేసినాం అన్న.
గెలిచింది అనుకుంటా.
గెలిచినాం.
ఎంత వచ్చాయి?
లక్షకి వేసినాం అన్న.
లక్ష వచ్చినాయా?
ఇప్పుడు చాలా మంది కోళ్ళకి నాన్ ఆల్కహాల్ కూడా ఇస్తా అంటారు కదా, మరి ఎట్లా మీరేమన్నా?
ఓకే, అట్లే ఉండదు ఆల్కహాల్ ఇక్కడ. ఇది పల్లెటూరే కదా, ఆల్కహాల్ అంతా ఉండదు.
ఏం లేదు. Hi guys, welcome to Touch Studios. ముందుగా మీ అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అనగానే మా అందరికి బాగా గుర్తుకొచ్చేది ఇంటి ముందు వేసే ముగ్గులు, ఇంట్లో మనం తినే పిండి వంటలు. అలాగే కాకుండా ఇంకోటి కూడా ఉంది, కోడి పందాలు. మరి ఈరోజు మనం సంక్రాంతికి సంబరాలకి అడ్డైన ఆంధ్రాలో మనం ఉన్నాము. ఇక్కడ వచ్చేసి మనం ఇప్పుడు కోళ్ళ పందాలు జరిగే చోట మనమైతే ఇక్కడ ఉన్నాము. మరి ఇక్కడ ఎటువంటి కోళ్ళను అయితే ఉన్నాయో వీళ్ళు ఇక్కడ పోటీలను నిర్వహిస్తారు. ఎలాంటి సందరాలు ఇక్కడ ఉంది, ఎలాంటి సందడి అయితే ఇక్కడ నెలకొన్నదో మనం ఇక్కడ ముందు ముందుగా వెళ్ళేసి చూద్దాం. ఈ వీడియో ఇంకా మనం మొదటిసారి చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి comment కూడా చేయండి. రండి, ఇప్పుడు మనం ఈ సంబరాలు అన్నీ ఎలా జరుగుతున్నాయో, కోళ్ళ పందాలు ఎలా జరుగుతున్నాయో చూద్దాం. నమస్తే అండి, మీ పేరు?
ఇటుక వెంకటేశ్వరు.
ఇప్పుడు దీని కోడి పేరు కాకినామల.
నవిలి కాకినవిలి
ఆట అయిందా?
కాల ఇంకేయాలి, ఇప్పుడే కుదురుతుంది.
ఇప్పుడే వచ్చారా? ఎన్ని ఇయర్స్ అండి ఇప్పుడు దీనికి? ఎన్నేళ్ళు?
దీనికి ఒక 6 నెలలు ఉంటాయండి. 6 నెలలు.
6 నెలలా? అట్లా ఏం పెడతారు దీనికి ఫుడ్ కానీ ఎంత?
గుడ్డ అంటే బాదం పిక్క పెట్రోల్ పెడతారు. మేము ఒడ్లు తినేది, ఆ ఒడ్లు రాగులు సజ్జలు ఇవి.
ఒక ఒడ్లు తినే బలపడుతుంది అంటారు. ఎప్పుడు వచ్చారు? ఇప్పుడే వచ్చారా మీరు ఆడడానికి?
ఇప్పుడే వచ్చాము.
రావడానికి కూడా వస్తే 50, పోతే 50 అట్ట.
పోతే 50. అది ఆయన గారు మాట్లాడుతున్నారు.
మరి అదేంది?
10.
మీరు కోడి వేయడానికి వచ్చారండి? ఏది మరి ఆట ఆడుతుందా?
ఉంది లోపల, అదిగో అదిగో పందెం.
ఆడేది మందేనా?
తెలంగాణ నుంచి వచ్చినాం.
ఎంత వచ్చినాయి మరి?
70 ఇప్పుడే పందెం నడుస్తుంది.
పందెం నడుస్తుందా? ఏం కోడి మరి? ఏం బ్రీడు?
అసలు అదిగో కోడి పేరు నమిలి డేగ.
పేరు పేరు నెమలే. ఆట మొదలైందంటారు.
ఆట ఇంకో 10 నిమిషాల్లో ఆట అయింది. అది ఆ అబ్బాయి మా అబ్బాయి, ఆ అబ్బాయి మా ఊరు అబ్బాయి, తెలంగాణ నుంచి వచ్చినాం.
ఏది? అవునా?
మరి పోతే 100, వస్తే 100. ఈ గవర్నమెంట్ అట్ట ఉంటుందా?
అదే అండి, ఏమో ఇంకా మీరే చెప్పాలి పెద్దవాళ్ళు.
అట్ట ఉండకూడదు. ఆయన దెప్పేసేటప్పుడు ఈయన రేపు దెప్పేరా
అవును వేస్తారుగా.
చేస్తారుగా. ఏంటి ఆయన పొజిషన్ ఏంది?
ఇక్కడికి రావటానికి దారేది,
మరి చెప్పాలి మీరే.
దారేది డొంకేది.
అన్ని సదుపాయాలు ఇక్కడ ఉండాలని చెప్పండి.
ఈ ఇంటికి పోతే మా యామ ముద్దైదు, ఈ టీవీలో చూపిస్తారు, మా ఏడా ముద్దైదు. నువ్వు యాడికి పోయినావు? నేను ఏదో కోడి పందాలు పోయినవా?
కోళ్ళ పందాలు పోయినా.
నీకు అంత అవసరం? నేను ముద్ద ఉడకబెట్టి
ఏదో గెలిస్తే డబ్బులు వస్తాయిగా,
డబ్బులు తెస్తావా?
కోడి కూడా వస్తుందిగా,
చూడటానికి ఆహ్లాదంగా చూడటానికి వచ్చినావు.
అంతే అంటారు.
100 మంది వచ్చినాం మా ఊరు నుంచి.
సరే అండి, thank you.
నమస్తే అండి.
నమస్తే అండి.
ఏ ఊరన్నా?
మాది బసవాపురం.
ఏ ఊరు?
బసవాపురం.
పని చేశారా?
వేసిన.
ఎంత వచ్చినాయి?
5,000కి వేసిన.
5,000కి వచ్చినాయా? వచ్చినాయా? ఏం పేరు కోడి పేరు?
కోడి పేరు డ్యాగ, కాకి డ్యాగ.
కాకిడాగా. ఎన్ని రోజులు అవుతుంది పెంచి?
పెంచి 6 నెలల పాటు పెంచుతున్నాం.
6 నెలల నుంచా? ఎంత పెట్టి పెట్టారు?
2 సంవత్సరం కోడి ఇది.
సంవత్సరం కూడా.
6 నెలల పాటు కట్టేసి మేపుతున్నాం.
ఓకే ఓకే. కొట్టిందంటావు పట్టం. ఫుడ్ ఏం పెట్టారు దీనికి?
ఫుడ్ రాగులు, సజ్జలు,
అవునా? రాగులనా?
సోళ్ళు, రాగులు, సజ్జలు, సోళ్ళు, 3 రకాలు మేపుతున్నాం అంతే.
అంతేనా?
హాయ్ అన్న, మీకు ఫస్ట్ సంక్రాంతి శుభాకాంక్షలు.
అన్న నమస్తే. Thank you అన్న, same to you.
Thank you. ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము ఖమ్మం బసవపురం అన్న, తల్లాడ మండలం.
బసవాపురం నుంచి వచ్చారు. ఆట అయిందా?
ఇంకా కాలేదన్న.
కాలేదా? ఇప్పుడు ఇది ఏంటన్నా?
కోడి రసంగి అన్న.
రసంగి. ఎన్ని మంత్స్ దీనికి ఇప్పుడు?
14 నెలలు,
14 నెలలు. ఎప్పటి నుంచి ట్రైన్ చేస్తున్నారు దీన్ని?
6 నెలల నుంచి.
6 నెలల నుంచి ట్రైన్ చేస్తున్నారు. ఫుడ్ కానీ ఇదంతా ఎట్లా అన్న?
వడ్లు, రాగులు, సజ్జలు, దంట్లు.
ట్రైనింగ్ కూడా ఇప్పుడు వాటర్లో స్విమ్మింగ్ అట్లా అలాంటివి కూడా నేర్పిస్తారా?
ఇంకా లేదన్న, అదేం లేదు.
ఏం లేదు. ఇప్పుడు చాలా మంది కోళ్ళకి నాన్ ఆల్కహాల్ కూడా ఇస్తా అంటారు కదా, మరి అట్లా మీరు ఏమన్నా?
ఓకే, అట్లే ఉండదు ఆల్కహాల్ ఇక్కడ. ఇది పల్లెటూళ్ళే కదా, ఆల్కహాల్ అంతా ఉండదు, అట్లే ఉండదు.
ఏం లేదు, అట్లా ఏమి ఉండదు అంటారు. ఇప్పుడు ఆట అయిందా?
ఇంకా అవ్వలేదన్న, వేయాలి వేయాలి.
ఇంకా ఆట వేయాలి, ఇప్పుడు మొదలు చేయాలి. ఓకే ఓకే. ఫస్ట్ టైమా ఇదే ఫస్ట్ టైం అన్నా?
లేదన్న, ఓ 4-5 ఇయర్స్ నుంచి వస్తున్నాను.
4-5 ఇదే కూడా
లేదు లేదు, వేరే కోళ్ళు ఉంటాయి, ఇది ఒకటి.
వేరే, ఇది ఫస్ట్ టైం ప్లే చేయడం.
ఇవాళ అయితే ప్లే చేస్తాం.
మీరు మాత్రం 3-4 ఇయర్స్ నుంచి ఆడుతున్నారు.
మేము చిన్నప్పటి నుంచి వస్తున్నాం. మా నాన్నగారు తీసుకొస్తారు, మా నాన్నగారు, నేను, మా తమ్ముడు ముగ్గురు వస్తారు.
మీరు ఆడడం కూడా 3 సంవత్సరాల నుంచి.
లేదు లేదు, చిన్నప్పటి నుంచి ఆడుతూనే ఉన్నాం.
కోడి ఇది 3వ సంవత్సరం ఇక్కడ.
ఇక్కడికి రావటం అయితే ఇది మూడో సంవత్సరం ఇక్కడికి రావటం.
ఓకే, thank you అన్న.
ఓకేనా, రైట్.
హాయ్ తమ్ముడు,
హాయ్ అన్న.
ఏం పేరు?
ఉపేంద్ర మంగళ తాళ్ళూరు.
ఉపేంద్రనా? ఎక్కడి నుంచి వచ్చారు?
తాళ్ళూరు నుండి.
తాలూరా? కోడి పేరు?
నెమలి. నెమలి.
నెమలి. ఓకే. వేశారా పంజా?
వేసినామన్న.
గెలిచింది అనుకుంటా.
గెలిచినాం.
ఎంత వచ్చాయి?
లక్షకి వేసినాం అన్న.
లక్ష వచ్చినాయా? వచ్చాయా?
వచ్చా అన్న.
ఓకే. కోడికి ఏమి ట్రైనింగ్ ఇచ్చి ఇచ్చారు?
గట్నే కోడి పందాలు ఏమి ఇస్తారు పెద్ద బిర్లోళ్ళు, మేము అదే ఇచ్చి 1 లక్షకి వేసినాం అన్న.
అంటే నేను అనేది కోడికి ట్రైనింగ్.
రాగులు జొన్నలు, కొంచెం కోడి పందాలు ఇక్కడ గట్టిగా ఉన్నాయి అటు తెలిసినట్లు ఉంది మాకు కూడా.
రాగులు, సజ్జలు, జొన్నలు.
ఇట్లా ఏ విధంగా ట్రైనింగ్ ఇచ్చిన అందరూ ఎట్లా ఇస్తున్నారో మేము అదే విధంగా ఇచ్చిన.
దీనికి తగ్గ మేత ఇచ్చి, దీనికి తగ్గ మేత ఇచ్చి, దీనికి గట్టి బాడీ చేయటం, తపిని చేయటం.
ఓకే ఓకే.
ఓకే, కోడి పేరు ఏమో చెప్పిన? నెమలి.
నెమలి.
నెమలి. ఓకే.
అదిగోన్న సచిన్.
ఎన్ని నెలలు అవుతుంది?
తెచ్చి నేను ఇది ఇంట్లో అన్న సంవత్సరం అయింది.
ఓన్ బీడా?
ఓన్ బ్రీడ్ అన్న.
ఓహో, ఓకే ఓకే. ఏ కోడి కొట్టింది అనుకుంటా.
కొట్టిందన్న.
ఓకేనా? అది మీకేనా?
మాకే.
మంచిగా ఎంజాయ్ చేయొచ్చు.
మరి వండుకున్నట్టు ఉంటుంది అన్న. సంక్రాంతి అన్నప్పుడు మనకు కూడా అందరికీ సంతోషంగా ఉంటది కదా.
అంతేనా? ఓకే తమ్ముడు.
ఓకే అన్న, thank you అన్న.
మళ్ళీ ఆడతారా వెళ్ళిపోతుందా? గేమ్ ఆడుతున్నారా?
రేపు మళ్ళీ రేపు మార్నింగ్ వేస్తాం అన్న ఒకటి.
మళ్ళీ రేపు ఈ కోడే ఇంకోటి?
రేపు మార్నింగ్ వేస్తాం. ఇంకోటి ఉంది అన్న.
Okay okay right.
Okay, thank you.
అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఏం పేరు అన్న?
సతీష్ అన్న.
కోడి పేరు?
సీతువ. సీతువ.
సీతువా. బాగా పేరు పెట్టినా అన్న. ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఫీల్డ్ రావాడ 10 సంవత్సరాలు.
అన్న. 10 సంవత్సరాల నుంచా? ఇది కోడి ఎన్ని నెలలు?
సంవత్సరన్నర.
సంవత్సరన్నర. దీని డైట్ అన్న?
బాదం పప్పు, రాగులు, సజ్జలు.
ఓకే. రాగులు సజ్జలు. ఏమైనా ట్రైనింగ్ ఇస్తారా?
ట్రైనింగ్.
అంటే ఎట్లాంటి ట్రైనింగ్ ఇస్తారు?
ఈ తీయటం, పండగ 15 రోజులు ఈ తీయాల, తర్వాత ఈ తీయటం నీళ్ళల్లో.
ఇది. ఓకే.
ఇది తీసి పక్కన ఎండలో కట్టేసి కొద్దిగా ఫిట్నెస్ అయ్యాక కళ్ళు కొట్టి పక్కన కట్టేసుకోవాలి.
ఓకే. వేసారా పందెం?
ఇది వేయలేదు కానీ అంతమంది ఇంకో దాన్ని ఇస్తుంది.
వచ్చాయా?
వచ్చింది.
ఎంత వచ్చాయా?
ఓ 10,000 వచ్చింది.
10,000 వచ్చినాయి. అన్న ఏం పేరన్నా? మీ పేరు?
అచ్చాలు.
కచ్చాలా? దీని పేరు?
కోడి పెంగళ.
కోడి పింగళ. ఎన్ని రోజుల నుంచి పెంచుతున్నారు?
సంవత్సరం బట్టి.
సంవత్సరమా? వేసారా పంజాబ్?
ఇప్పుడు వేస్తాం 3ంటికి.
అంతేనా? దీని డైట్?
డైట్ ఉంది ఉండే.
అంటే ఏం పెట్టి పెంచారన్న దీన్ని?
గుడ్డు, మరి బాదం పిక్కలు, రాగులు, సద్దలు.
మీదేనా కోడి?
మా వాళ్ళది, ఇద్దరిది మా వాళ్ళది.
మంచి హుషారు మీరు ఉందిగా.
హుషారుగా ఉంది. అది మంచిగా పందెం వేయాలి, అది కొట్టిద్దని మా నమ్మకం.
అవునా?
అది పక్కా.
డైట్ బాగా చేయించారా? ట్రైనింగ్?
ట్రైనింగ్ ఈ బట్టే మరి పందాన్ని తీసుకొచ్చింది.
అంటే ఎట్లాంటి ట్రైనింగ్ ఇస్తారు?
పోట్లాడు పెట్టుకోవటం, తడుపుకోవటం, మరి మంచిగా ఈదించుకోవటం, అన్ని లెక్కలేసి తెచ్చేసింది.
Okay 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 okay, thank you అన్న.
Thank you.
నమస్తే అన్న.
నమస్తే.
ఏం పేరు అన్న?
శ్రీను, కొర్రా శ్రీను.
దీని పేరు?
నెమిలి.
నెమలి.
నెమిలి.
ఊరి పేరు నెమలి. అది
కొంజర్ల నెమిలిగా, అందుకే నెమిలిని తెచ్చేసాము.
నెమలి సార్. ఎన్ని సంవత్సరాల నుంచి పెంచుతున్నారు?
మేము చాలా సంవత్సరాలు పెంచుతున్నాం, కానీ ఈ బరిలో వస్తూనే ఉన్నాం ప్రతి సంవత్సరం.
అవునా? కొట్టిండు అనుకుంటా.
కొట్టింది, పందెం కొట్టింది.
ఎంత వచ్చినాయి?
10,000.
10,000 వచ్చినాయా? అసలు ఎట్లా పెంచారు దీన్ని?
ఇక మన నాటు, మేము రైతులం కదా, ఇక కోళ్ళ పెంపకం మాకు కొద్దిగా అవగాహన ఉన్నది దాని మీద.
ఓకే. అంటే కొందరు డైట్ చేపిస్తారు కదా దానికి, నేర్పి.
అదేం లేదన్న, మేము నాటు పద్ధతిలో పెంచాము.
అంతేనా?
ఇది కొట్టేసింది పందెం.
ఓకే. ఎన్ని సంవత్సరాల నుంచి ఆడుతున్నారా?
మేము గత 4-5 సంవత్సరాలు చూస్తూ ఉన్నాం.
ఓకే.
ఈ పుంజు వయసు మాత్రానికి 15 నెలలు ఉంటుంది.
15 నెలల? అంటే మీకన్నా పెంచారా వేరే కాడ నుంచి కొనుక్కొని పెంచారా?
15 నెలలు. కాదు, మా ఇంట్లో పుట్టింది.
మీ ఇంట్లో పుట్టిండేనా?
ఇంట్లో పుట్టింది.
ఆహా. మొత్తం దెబ్బలు గిట్ల తగిలినాయి.
దిగో ఒక చురుకు తగిలింది, పందెం కొట్టేసింది.
ఇక్కడ కూడా తగిలినాయి.
ఇది కాదు, ఇది ఒకటే.
అదొకటేనా?
మళ్ళీ వేస్తారా?
ఏమండి ఇక వచ్చే సంవత్సరం ఇది బ్రీడింగ్ ఉంచుతాం.
ఆహా, బీడింగ్.
నెక్స్ట్ జనరేషన్ డెవలప్ కోసం దీన్ని ఉంచుతాం అన్నట్టు బ్రీడింగ్.
ఓకే, ఎన్ని కోళ్ళు తెచ్చారు? ఎన్ని కోళ్ళు తీసుకొని వచ్చారు?
రెండు తెచ్చాము, ఒకటి వేసాం, ఒకటి వేయలే, ఇంకోటి ఉంది.
అవునా,
ఇదే కోడి ఇంకోటి ఉంది.
ఓకే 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 అన్న, thank you.
Okay, thank you.
నమస్తే సార్, మీ పేరు?
నమస్తే అన్న, నా పేరు రాములు అన్న.
రాములా. కోడి పేరు?
కోడి ఇది కాకిడాగ.
ఈ కోళ్ళన్నీ మీయేనా?
ఈ మొత్తం ఈ కోడి ఈ మొత్తం 10-15 కోళ్ళు ఉండే.
ఎన్ని కోళ్ళు తెచ్చారు? 10-15 కోళ్ళ. ఏ ఊరు?
మాది తెలంగాణ.
తెలంగాణ. ఎక్కడ తెలంగాణలో?
మళ్ళీ చుడతాండ.
మల్చూతండానా? ఓకే, అంటే చాలా కోళ్ళను పెంచుతున్నారు. వేశారా పంజా?
వేసినాం, ఒకటి తెచ్చింది, ఇంకోటి అది 6 పందాలు చేసింది. అది ఇంకా పందాల మీద ఆగినాం.
ఓకే.
ఇంకా 4ంటికి ఉంది వీటికి కలరు.
ఆహా, ఏమన్నా వచ్చాయా?
వచ్చినాయండి.
ఓకే, ఎంత వచ్చినాయి?
పుంజుకు 6,000, 5,000, 3,000, 4,000.
ఓకే, 6,000 5,000 3,000 వచ్చినాయా? అంటే అసలు దీనికి ట్రైనింగ్ ఎట్లా ఇస్తారు?
ట్రైనింగ్ అంటే రోజు ఒక దానికి తీసుకొచ్చి దీన్ని వదులుతాం.
ఓకే, ఫుడ్?
ఫుడ్ రాగులు, సజ్జలు, మన అప్పుడప్పుడు మనం మాంసం ముక్కలు అవి వేస్తాం.
ఓకే, మాంసం ముక్కలు కూడా గట్టిగా వేపుతున్నారు
గంటి మీద మనకి కత్తి దిగు దీనికి అంత గట్టి బలంగా ఉంటుంది.
అంతేనా? ఆహా, కట్టారా కట్టి?
కత్తి దీనికి అట్లా వాటి గట్టి వదిలిపెట్టిన దాన్ని ఇప్పుడు కొట్టింది.
ఓకే ఓకే,
అసలు ఏడ కడతారు ఏంటి?
ఎక్కడ కలుతారు కత్తులు?
దీనికి ఇక్కడ కడతారు ఇది
దానికి ఉన్నాయా కత్తికి?
కత్తి ఇప్పుడు లేదు, పందెంలో దిగినప్పుడు కత్తులు కడతారు.
ఆహా, ఓకే ఓకే. మొత్తం ఎన్ని కోళ్ళు పెంచుతున్నారు?
మొత్తం మొత్తం 20 కోళ్ళు పెంచినాం పుంజులే.
20 కోళ్ళు. తెలంగాణ అక్కడ.
తెలంగాణ.
అన్నిటికీ మాంసం పెడతారా?
అన్నిటికీ అన్నిటికీ మొత్తం గిన్నెలు ఉంటాయి, మన జల్లలు ఉంటాయి చుట్టూ, ఏటి వాటికే ఉంటాయి, అన్నీ ఒకసారి ఉండవు.
అంతే. ఓకే, అంటే చాలా పెద్ద ప్లేస్లో కావాలి.
పెద్ద ప్లేస్ ఉంటుంది.
చాలా ఖర్చుతో కూడిన పని అనేది.
ఒక్కొక్క రౌండ్ ఒక్కొక్క రౌండ్ ఉంటాయి.
బాదం, పిస్తా, చికెన్, మటన్ అవసరం అయితే
ఓకే,
మనం
దాన్ని బట్టి దాన్ని నీళ్ళల్లో
మటన్ కూడా.
మనం కాలంలో వదిలిపెడతాం.
ఏది కొట్టాలి, ఈత కొట్టాలి, ఈత కొడితే దానికి
రెక్కలు కొట్టు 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 పోతుంది. మళ్ళీ ఇటు అటు ఫ్రెష్ ఉంటుంది.
ఓకే, అంటే ఎన్ని రోజుల ముందు చేస్తారు గేమ్ ఆడే ముందు?
ఏ మనం అప్పుడప్పుడు గేమ్ ఆడుతున్నాం. ఇప్పుడు సంక్రాంతి దగ్గర వచ్చాక రోజు ఒకసారి రోజు ఒకసారి అడిగాలి, ఎందుకంటే
రోజు ఒకసారి.
2 నెలల ముందు ప్రాక్టీస్ ఉంటుంది.
రెక్కలేదు ఉంటుంది వీటికి.
2 నెలల ముందు ప్రాక్టీస్ ఉంటుంది.
ఆహా, ఓకే ఓకే. మనుషుల కన్నా ఎక్కువ ప్రాక్టీస్ ఇస్తారు.
దీనికి ఎక్కడ ప్యాక్ ఉండాలి.
ఆహా. ఎంత ఖర్చు వస్తుంది నెలకు మీకు అట్లా?
మనకి నాకు ఖర్చు అంటే ఉంటుంది, చాలా బాగుంటుంది. వస్తే పుంజుల డబ్బులు వస్తే, పోతే పోద్ది.
అంతే. అంటే అమ్ముతారా కోళ్ళని గిట్ల ఏమైనా కావాలంటే బీట్స్?
బిట్స్ అమ్మం, మనకి రేటు కలిస్తే దానికి 10,000 చెప్పినా రాలే.
అవునా?
నేను అది 10,000 వచ్చేది, ఇంకా వాళ్ళు 1000 మీదనే పోయింది అది.
ఆహా, ఓకే ఓకే.
సేతువా మీద అది 15,000 ఆడేవారు.
ఆహా. పేర్లు ఏమేమి పెట్టినా?
దాని పేర్లు అది అది కాకి డాగ, ఇది కాకి అది కలర్ ఉంటుంది మొత్తం, కలర్ బట్టి ఉంటుంది.
కలర్ బట్టి.
ఓకే అండి, thank you.
ఓకే అన్న, thank you.
చూసారుగా వ్యూవర్స్, ఎలాగైతే ఈ సంక్రాంతికి అడ్డా అయిన ఆంధ్రాలో కోళ్ల పందాలు ఎలా విధంగా జరుగుతున్నాయి అనేది ఇప్పటిదాకా మనం చూసాము. కొన్ని కోట్లకు కూడా ఇక్కడ బెట్టింగ్స్ అనేది జరుగుతుంది. వివిధ రకాల ఊర్ల నుంచి ఇక్కడికి వచ్చి మరీ పందాలు వేయడం జరుగుతుంది. మీరు కూడా చూశారు, కొన్ని నెలలు నెలలుగా పెంచుకున్న కోళ్ళను వీళ్ళు ఇక్కడ తీసుకొచ్చి కూడా పందాల్లో వేయడం జరుగుతుంది. కొంతమంది తరచుగా 2-3 సంవత్సరాల నుంచి వస్తున్న వాళ్ళు ఉన్నారు. మరి కొత్తగా ఈ సంవత్సరమే వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది అయితే ఉన్నారు. అందరూ కూడా చాలా ఆహ్లాదకరంగా సంతోషంతో ఈ ఫెస్టివల్ అనేది జరుపుకుంటారు. సో ఎలాంటి గొడవలు లేకుండా, ఎలాంటి చికాకులు లేకుండా అందరూ కూడా ఇలానే హ్యాపీగా పండగ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మా ఛానల్ కనుక మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేసి, షేర్ చేసి అండ్ comment కూడా చేయండి. Thank you.
Keep in touch. Please touch subscribe button.